Hi friends, good morning అందరికీ. Welcome to Bhoomis kitchen. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ వినాయక చవితి. ఇక్కడైతే నేను థర్స్డే రోజు మార్నింగ్ ముగ్గేసేసి ఇంకా మార్నింగ్ వర్క్స్ అన్నీ చేసేసుకున్నాను. ముగ్గు పెట్టేశాక ఇంకా ఈరోజైతే ఇంకా కంపల్సరీ డాక్టర్ దగ్గరికి అయితే వెళ్దాం అనుకున్నాను. నేనైతేనే మధ్యాహ్నం భోంచేసుకొని మార్నింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని ట్వెల్వ్ థర్టీకి ఆ టైంలో నేను క్యాంపస్లోనే హెల్త్ సెంటర్ ఉంటుంది. హెల్త్ సెంటర్కు దగ్గర ఇంకా గైనకాలజిస్ట్ వస్తుంది లేడీస్ లేడీస్కి, స్టూడెంట్స్కి అందరూ చూడడానికి, స్టాఫ్కి అందరికీ. నేనైతే ఆమెను ఒకసారి కన్సల్ట్ అవుదామని కొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయి, హెల్త్ ఇష్యూస్ నాకు. అక్కడికైతే వెళ్తున్నాను. ఇదైతే జేఎన్టీయూ ఆడిటోరియం అండి. మేమైతే జేఎన్టీయూ క్యాంపస్లో ఉంటాము. అయితే ఒకసారి జేఎన్టీయూ అయితే నేను చేయాలనుకున్నాను, కానీ క్యాంపస్ మొత్తము ఒకసారి ఇదైతేనా హెల్త్ సెంటరు, ఆ పక్కన వచ్చేసి ఇండోర్ స్టేడియము, ఇటు సైడ్ వచ్చేసి రైట్ సైడ్ హెల్త్ సెంటర్ అనమాట. అది ఫైర్ స్టేషను. ఇక్కడ జేఎన్టీయూ ఫైర్ స్టేషన్ అని ఉన్నది బోర్డు. ఇక్కడ స్ట్రైట్గా వెళ్తే హెల్త్ జేఎన్టీయూ హెల్త్ యూనివర్సిటీ వస్తుంది అనమాట. అక్కడికి వస్తుంది, వీక్లీ ట్వైస్ వస్తుంది అనమాట. మంత్లీ టెన్ విజిట్స్ చేస్తుంది మేడము. నేనైతే ఇంకా స్టాఫ్కి అయితే ఫ్రీయే కదా అని ఇంకా బయటకైతే మస్తు పైసలు అవుతాయని నేను ఈమె దగ్గరే చూపించుకుంటాను ఏమన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి. అయితే ఆ రోజైతే డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. ఇంకా ఆమె అయితేనే ఆ టైంకే వస్తుంది అనమాట. అక్కడ హాస్పిటల్లో, బయట హాస్పిటల్లో చూసుకొని ఇక్కడ ఎవరైనా పేషెంట్స్ ఉంటే ఈమె పద్మజారెడ్డి, ఫేమస్ గైనకాలజిస్ట్. యూట్యూబ్లో ఫేమస్ గైనకాలజిస్ట్ ఇన్ హైదరాబాద్ అని కొడితే ఆమె పేరే వస్తుంది, పద్మజారెడ్డి అనేసి. ఇక్కడైతేనా టైమింగ్స్ ఇచ్చారు, ఎవరెవరు ఏ ఏ డాక్టర్లు ఏ టైమింగ్ వస్తారనేసి. నేనైతేనా ఇంకా ఆమెనైతే కలిసాను. ఇంకా నా ఇష్యూస్ అయితే చెప్పేసి ఆమె ఇంకా కొంచెం డైట్ అది మెయింటైన్ చేయమన్నది, ఇంకా కొంచెం లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోమన్నది. తిరిగి వచ్చేటప్పుడు మా క్వార్టర్స్ పక్కనే స్విమ్మింగ్ పూల్ రెడీ అయింది, వర్షాకాలము. అయితే ఇక్కడ ఎస్టీ వాళ్ళకి హాస్టల్, గవర్నమెంట్ హాస్టల్ కట్టాలని స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన ఒక త్రీ డేస్కే ఫుల్ వర్షాలు పట్టుకున్నాయి అనమాట. అదైతే ఇంకా నైట్కి నైటే స్విమ్మింగ్ పూల్ రెడీ అయింది. అయితే ఇంకా మధ్యాహ్నం తినేసి ఒక నాప్ వేసేసి, ఇంకా రేపు ఫ్రైడే కదా, ఇంకా దేవుడి సామాన్లు కడగొద్దు అనేసి నేనైతే థర్స్డేనే స్టార్ట్ చేశాను అనమాట. మొత్తం ఇంకా దేవుడికి సంబంధించినటువన్నీ ఇంకా థర్స్డే రోజే చేసుకుంటున్నాను. ఇంట్లో ఏమైనా ఫెస్టివల్స్ వస్తే ఒక్కరు నొళ్ళకు చాలా వర్క్స్ ఉంటాయి. టూ డేస్ బిఫోరే ప్లాన్ చేసుకోవాల్సి వస్తుంది. పండగ రోజు అయితే అస్సలు కుదరదు పిల్లలతోటి. ఇంకా ఇల్లు క్లీనింగ్ అదైతే నాకు అస్సలు పని మీదే పడదనమాట. అన్నీ లేట్ లేట్ అయిపోతాయి, పూజ కూడా లేట్ అవుతుంది. ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటేనా ఇంకా ఫ్యామిలీ కొంచెం ఫ్యామిలీలో కొంచెం పెద్ద పిల్లలు ఉంటేనే హెల్ప్ చేస్తారు, కానీ మా పిల్లలు అయితే ఇంకా చిన్న బేబీస్ అనమాట. ఫస్ట్ క్లాసు యూకేజీ చదువుతున్నారు మా పిల్లలు. ఇక్కడైతే మొత్తం ఇంకా ఫొటోస్ అన్నీ క్లీన్ చేసి ఇక్కడైతే గంధం పెట్టేసి కుంకుమ బొట్లు పెట్టేసి అన్నీ అరేంజ్ చేసుకున్నాను. ఇంకా దీపాలు అవి కడగాలి. ఇంకా ఎప్పుడైతేనా అంత నీ నీట్గా తుడిచేసి దేవుని మందిరం అంతా. ఇక్కడ మాకైతే సపరేట్ ఇవ్వలేదు క్వార్టర్స్ కాబట్టి డైనింగ్ హాల్ పక్కనే కొంచెం సెల్ఫ్ ఇచ్చారనమాట. ఆ సెల్ఫ్లోనే పెట్టుకుంటున్నాను నేను దేవుడికి, వాస్తుకు సరిగా సరిపోయింది అనేసి. ఇక్కడైతే దేవుడి సామాన్లు కూడా కడిగేశాను. ఇంకా ఇంకా నైట్ అయితే డిన్నర్ చేసిన తర్వాత నేను ఆఫ్టర్నూన్ ఇవి వాష్ చేశాను, కానీ ఇంకా సాయంత్రం అయ్యేసరికి వర్షం వచ్చేస్తుంది. బాల్కనీలో పెడితే ఆరలేదు, మళ్ళీ ఎలుకలందు కొరుకుతాయేమో అనేసి ఇంకా నైట్ ఇంట్లో ఫ్యాన్ కింద పెట్టేశాను అనమాట. మార్నింగ్ అంతా ఆరిపోతాయి కదా అనేసి. ఇక్కడైతే వాష్ చేసేటప్పుడు పూలన్నీ ప్లాస్టిక్ పూలన్నీ ఊడిపోయాయి. అవన్నీ అయితే మళ్ళీ తగిలిచ్చాను, తగిలియాలి నేను అని పొద్దున వరకు అట్లే పెట్టాను, ఆరిపోతాయి కదా అని. ఇక్కడైతే అన్నీ ఇంకా బెడ్రూమ్లో కొన్ని, హాల్లో కొన్ని అన్నీ ప్లాస్టిక్ గార్లాండ్స్ అన్నీ తగిలిచ్చేసాను అనమాట. ఫ్యాన్ కింద ఫ్యాన్ కింద అయినా ఆడతాయి కదా కనీసం అనేసి. ఇక్కడ మొత్తం ఇంకా చేసేసినాక డిన్నర్ చేసిన సామాన్లు కూడా కడిగేసి కిచెన్ ఒకసారి క్లీన్ చేసుకొని ఇంకా నైట్ అయితేనా నైట్ పని నైట్ వరకే అయిపోతుంది అనమాట. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ మధ్యాహ్నం ఇంకా మార్నింగ్ ఉతికిన బట్టలు కూడా ఇంకా చైర్లో పడేసాను. ఈవినింగ్ తెచ్చి ఫోటోలు క్లీన్ చేసుకుంటే మా బట్టలు అయితే మడత పెట్టలేదు, మా పాప అయితే నిద్రపోయింది. ఇంకా ఆ బట్టలు కూడా ఫోల్డ్ చేసేసి మొత్తం ఇంకా అన్నీ ఎవరి కబోర్డ్లో వాళ్ళ బట్టలు పెట్టేశాను. ఇంకా పండగ అంటే అంత ఇంత హడావుడి ఉండదు అసలుకి. ఇంకా చిన్న చిన్నగా అన్ని పనులు స్టార్ట్ చేస్తే మాత్రం అయిపోతాయి. ఇంకా అన్నీ ఒకేసారి అంటే ఇంకా మైండ్ పని చేయదు, టెన్షన్ వచ్చేస్తుంది నాకైతేనా. అన్నట్లు మీరు కూడా ముందే చేసుకుంటారా ఇట్లా ఏమన్నా ఫెస్టివల్స్ వస్తే? ఇంకా నేనైతే వరలక్ష్మి వ్రతం చేసుకోలేదు, కనీసం గణేష్ పండుగన చేసుకుందాం అనేసి ఇంకా చేస్తున్నాను. అది కూడా ఎందుకో కొంచెం ఇబ్బందిగా అన్నట్లు అనిపించింది, కానీ ఇంకా మా ఆయన అయితే ఇంకా తెచ్చుకుందామన్నారు. ఇక్కడైతే పిల్లల బట్టలు ఎన్నిసార్లు సర్దినా కూడా ఇంకా అవి చెల్లా చెదరు అయిపోతూనే ఉంటాయి. ఇంకా పెద్దవాళ్ళు మా ఆయన పెద్దవాడైనా మా ఆయనే సరిగా పెట్టుకోడు, ఇంకా పిల్లలు ఏం చేస్తారులే అని ఇంకా మళ్ళీ అన్నీ ఒక్కోసారి సర్దాలి, నెలకోసారైనా సర్దాల్సి వస్తుంది పిల్లల బట్టలు అయితేనా. ఇక్కడైతేనా నేను గీ పాట్ కోసము మీషోలో నేను ఆర్డర్ పెట్టుకున్నాను. ఇక్కడ మరి లిడ్ లూజ్గానే వస్తుందో మరి టైట్ ఉంటుందో, ఇదైతే లిడ్ కొంచెం లూజ్గా వచ్చింది. అయినా కూడా ఇంకా రిటర్న్ పెట్టలేదు, నాకు ఇంకా అవసరం అనేసి పెట్టుకున్నాను. మామూలుగా ఏదన్నా బాక్స్లో వేస్తే స్పూన్ జారిపోయి అందులో పడిపోతుంది అనేసి ఆర్డర్ పెట్టుకున్నాను. ఇక్కడైతే ఇంకా అన్నీ మొత్తం నెక్స్ట్ డే మొత్తం అన్నీ ఎక్కడొక్కడ తగిలిచ్చేసాను.
ఇంకా నెక్స్ట్ డే ఫ్రైడే రోజు మా ఆయన అయితేనా ఇంకా గణేష్ని కూడా తీసుకొచ్చాడు. ఆన్లైన్లో ఆర్డర్ పెడితే వచ్చేసింది అనమాట ఆఫ్టర్నూన్కి అంతా. ఇంకా ఈవినింగ్ అయ్యే వరకు వర్షం వస్తుంది రోజు. ఆఫ్టర్నూన్ అంతా వర్షం, బాగా ఎండ వస్తుంది, ఈవినింగ్ అయ్యే వరకు వర్షం వస్తుంది.